Andhra Ooty Newsకి స్వాగతం.
అల్లూరి జిల్లా ఆదివాసీ ప్రాంతంలో హైవే రోడ్డు పనులు ముమ్మరంగా సాగుతూ ఉంది, సంతోషం. కానీ హైవే రోడ్డు వల్ల అనేక మంది ఆ ప్రయాణికులు నరకయాతన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రోడ్డు నిర్మాణ పనుల వల్ల జి.మాడుగుల, లంబసింగి, పాడేరు మీదుగా హైవే రోడ్డు పనుల వల్ల కనీసం వాటర్ జల్లకపోవడం వల్ల వాహనాలు రద్దీగా ఉన్న టైంలో భారీగా దుమ్ము ధూళి ఎగురుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు అటు నుండి వస్తున్నటువంటి ఎదరెదరు వస్తున్నటువంటి వాహనాలు కనిపించే పరిస్థితి పూర్తిగా లేనటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది ద్విచక్ర వాహనాలు యాక్సిడెంట్లు అయినటువంటి పరిస్థితి, కొద్దిమంది మృత్యువాత కూడా అయినటువంటి పరిస్థితి ఉంది. కానీ కాంట్రాక్టర్లు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మా రోడ్డు సాఫీగా సాగిపోతే చాలు, ఇంకా దేనికి మేము పట్టించుకోమనే ఆ వైఖరితో ఉన్నటువంటి పరిస్థితి కాంట్రాక్టర్లు ఉంది. అనేక మంది మొత్తుకుంటా ఉన్నారు. ఊర్లలో అయితే అసలు చిన్న పిల్లలతో సహా డస్ట్ ఎలర్జీతో బాధపడతా ఉన్నారు. గ్రామాల్లో కూడా కనీసం ఆ గ్రామాల్లో ఉండేటువంటి రహదారి కూడా మంచినీళ్ళు నీరు జల్లకపోవడంతో దుమ్ము ఎగురుతా ఉంది. అనేక మంది రోగాల బారిన పడతా ఉన్నారు. కనీసం వాటిపైన స్పందించే పరిస్థితి అధికారులు లేరు, ఇటు కాంట్రాక్టర్లు లేనటువంటి పరిస్థితి ఉంది. మాకెందుకు అనే ధీమాతో అధికారులు కూడా వ్యవహరిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే రోడ్డు నిర్మాణ పనుల్లో అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు పాటించాలి. వాటర్ రోడ్డు మార్గంలో నీళ్లు జల్లి రోడ్డు పనులు, హైవే పనులు నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపై ఉన్నతాధికారులు కూడా దృష్టి సారించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.